చంద్రయాన్ త్రీ మిషన్ విజయవంతం కావడంతో భారతదేశ కీర్తి పతాక స్థాయికి చేరింది. అదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ మరిన్ని ప్రతిష్టాత్మక ప్రయోగాలు చేపట్టేందుకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ వేగంగా ప్రణాళికలు చేసుకుంటోంది. చంద్రయాన్ ఫోర్, శుక్రయాన్ ప్రయోగాలతో పాటు గగన్యాన్ను వేగంగా పూర్తి చేసేందుకు సిద్ధమైంది. తాజాగా ఈ ప్రాజెక్టు కోసం ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్ల రూపాయల బడ్జెట్కు కేంద్రం ఆమోదం తెలపడంతో ప్రయోగంలో మరింత వేగం పెరిగింది. దాంతోపాటు రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అంతరిక్షంలో భారత స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేసేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తోంది.
అగ్రదేశాలన్నీ అంతరిక్షం వైపు వేగంగా అడుగులేస్తున్నాయి. ఇప్పటికే అమెరికా, రష్యా, చైనా వంటి దేశాలు తమ వ్యోమగాములను స్పేస్లోకి పంపించాయి. అయితే భారత్ కూడా ఆ లక్ష్యంతోనే గగనయాన ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. తద్వారా రెండు వేల ఇరవై ఐదులో భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపించేందుకు ప్రయోగాలు చేపడుతోంది. తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ కోసం కేంద్రం ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్ల బడ్జెట్ను కేటాయించింది. అయితే వ్యోమగాముల సురక్షిత ల్యాండింగ్ కోసం ప్రపంచవ్యాప్తంగా నలభై ఎనిమిది బ్యాకప్ సైట్లను గుర్తించినట్లు ఇస్రో వెల్లడించింది. మానవ సహిత అంతరిక్ష ప్రయోగాలకు ఇస్రో రెండు వేల ఏడులోనే శ్రీకారం చుట్టింది. కానీ నిధుల కొరత కారణంగా ఈ ప్రయోగం కార్యరూపం దాల్చలేదు. దీనికి తోడు అప్పటి వరకు ఇస్రో దగ్గరున్న జీఎస్ఎల్వి రాకెట్లలో మానవులను పంపే సామర్థ్యం లేదు. టన్నుల కొద్దీ బరువైన క్రూ మాడ్యూల్ను తీసుకెళ్లే రాకెట్లు, క్రయోజెనిక్ ఇంజన్లు అందుబాటులో లేని పరిస్థితి. దీంతో ఇస్రో ఆశించినంత మేర ప్రయోగాలు చేపట్టలేకపోయింది. అయితే రెండు వేల పద్నాలుగులో తయారు చేసిన జీఎస్ఎల్వి మార్క్ టూతో ఆ సమస్య తీరిపోయింది. అంతేకాకుండా క్రయోజెనిక్స్ ఇంజన్లకు చెందిన ప్రయోగాలు విజయవంతమయ్యాయి. ఇప్పుడు జీఎస్ఎల్వి మార్క్ త్రీ సైతం కూడా అందుబాటులో ఉండటంతో గగన్యాన్ సహా మరిన్ని ప్రతిష్టాత్మక ప్రయోగాలను చేపట్టడం ఇస్రోకు సులభం కానుందని నిపుణులు చెబుతున్నారు. భారత వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకెళ్లి తిరిగి మూడు రోజుల తర్వాత సురక్షితంగా భూమికి తీసుకురావడమే గగన్యాన్ ప్రయోగం. ఇందులో భాగంగా రెండు మానవరహిత, ఒక మానవ సహిత మిషన్ను ఇస్రో చేపడుతోంది. మానవ సహిత అంతరిక్ష యాత్రలో మొదటి vehicle development flight T V D one ప్రయోగాన్ని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన చేపట్టారు. రెండు వాయిదాల తర్వాత మూడోసారి ఈ రాకెట్ను ప్రయోగించారు. సాంకేతిక సమస్యల కారణంగా కాస్త ఇబ్బంది పెట్టినా మొత్తానికి ప్రయోగం విజయవంతమైంది. పదిహేడు కిలోమీటర్ల ఎత్తులో రాకెట్ నుంచి crew escape module, crew module పరస్పరం విడిపోగా సెకనుకు ఎనిమిది పాయింట్ ఐదు మీటర్ల వేగంతో క్రూ మాడ్యూల్ సురక్షితంగా బంగాళాఖాతంలో దిగింది. రెండో విడత టెస్ట్ వెహికల్ మిషన్లలో T V D three, D four robotic పేలోడ్తో పరీక్ష జరగనుంది. ఈ మిషన్ సత్ఫలితం సాధిస్తే మానవ సహిత మిషన్కు మార్గం సుగమం అవుతుంది.
Heavy lift launcher L V M three రాకెట్ను గగనయాన్ మిషన్లో వినియోగించనున్నారు. ఎల్వీఎం త్రీలో ఘన, ద్రవ, క్రయోజనిక్ దశలు ఉంటాయి. గగనయాన్ ప్రాజెక్టు కోసం శాస్త్రవేత్తలు ఈ రాకెట్లో పూర్తి మార్పులు చేశారు. హ్యూమన్ రేటెడ్ ఎల్వీఎం త్రీ అని దానికి పేరు పెట్టారు. ఇందులో మానవులకు తగిన భద్రతా ప్రమాణాలున్నాయి కాబట్టే అలా పిలుస్తున్నట్లు ఇస్రో శాస్త్రవేత్తలు వెల్లడించారు. Human rated L V M three crew escape system ను కలిగి ఉంటుంది. లాంచ్ ప్యాడ్ ఆరోహణ దశలో ఏదైనా అత్యవసర పరిస్థితి తలెత్తితే క్రూ మాడ్యూల్ ను సురక్షిత దూరానికి తీసుకెళ్లడంలో ఇది సహాయపడుతుంది. క్రూ మాడ్యూల్లో క్రూ ఇంటర్ఫేస్లు, మానవ కేంద్రీకృత ఉత్పత్తులు, లైఫ్ సపోర్ట్ సిస్టమ్లు, ఏవియానిక్స్, డెసలరేషన్ వ్యవస్థ వంటి సౌకర్యాలుంటాయి. భూకక్షలో ఉండే ఆర్బిటల్ మాడ్యూల్తో క్రూ మాడ్యూల్, సర్వీస్ మాడ్యూల్ అనుసంధానమై ఉంటాయి. కక్షలో ఉన్నప్పుడు క్రూ మాడ్యూల్ కు అవసరమైన సహాయం సర్వీస్ మాడ్యూల్ అందిస్తుంది.
సో ఇండిజీనియస్ టెక్నాలజీ అంటే దేశీయ పరిజ్ఞానంతో మానవ సహిత యాత్రలు చేసినటువంటి నాలుగో దేశంగా ప్రత్యేకంగా నిలవటం కోసం ఒకటి. రెండు, ఈ గగనయాన్ అనేటువంటి పరిశోధనని నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తున, భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తున దీన్ని మానవ సహిత యాత్రని పంపటం కోసం మూడు దశల్లో ఈ ప్రయోగాన్ని చేపట్టడం జరిగింది. మొదటి రెండు మానవ రహిత యాత్రలు, మూడోది మానవ సహిత యాత్ర. ఈ మానవరహిత యాత్రలో మొదటి ప్రయోగం అయింది. రెండో ప్రయోగాన్ని వ్యోమిత్ర అని చెప్పి ఒక రోబోని, ఉమెన్ రోబోని పంపటం ద్వారా రెండవ యాత్రని సక్సెస్ఫుల్గా జరిపి, మూడవది నలుగురు వ్యోమగాములను ఎంపిక చేయడం జరిగింది.
గగనయాన్ కోసం భారత వాయుసేనకు చెందిన గ్రూప్ కెప్టెన్లు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణన్, వింగ్ కమాండర్ శుభాంశు శుక్లాను ఎంపిక చేశారు. మోదీతో పాటు ఇస్రో చీఫ్ సోమనాథ్ ఈ నలుగురిని గోల్డెన్ వింగ్ బ్యాడ్జీలతో సత్కరించారు. అంతరిక్షంలోకి వెళ్లే వ్యోమగాములకు విమానం నడిపించడంలో పూర్తి స్థాయి అనుభవం ఉండాలి. వారికి ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ సైతం అవసరం. స్వదేశీ వ్యోమనౌకలో అంతరిక్షంలోకి వెళ్లనున్న మొదటి భారతీయ బృందంగా వీరు ఘనత దక్కించుకోనున్నారు. అవసరమైతే ల్యాండింగ్ సముద్రంలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో వీరికి నౌకాదళానికి చెందిన కొచ్చిలోని వాటర్ సర్వైవల్ కేంద్రంలో శిక్షణ ఇచ్చారు. రెండు వారాల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో సముద్ర జలాల్లో ఎంత సమయం ఉండాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెలకువలు తదితర అంశాల్లో తర్ఫీదు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదులో చేపట్టే గగన్యాన్ విజయవంతమైతే ఇస్రో ఆత్మవిశ్వాసం బలపడటంతో పాటు భారత స్పేస్ స్టేషన్ ను ఏర్పాటు చేసేందుకు ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనకు ఇప్పటి వరకు సొంత అంతరిక్ష కేంద్రం లేదు. ఇప్పుడున్న ఐఎస్ఎస్ ను ఐదు దేశాలు నిర్వహిస్తున్నాయి. వ్యోమగాములను నింగిలోకి పంపడంలో నాసాకు చాలా అనుభవం ఉంది. కానీ భారత్ కు ఇదే తొలిసారి. అందువల్ల పూర్తి జాగ్రత్తలతో గగనయాన్ ప్రాజెక్టు చేపడుతున్నారు. గగనయాన్ విజయవంతమైతే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అంతరిక్షంలో భారత స్పేస్ స్టేషన్ ఏర్పాటుకు వేగంగా కృషి జరుగుతుంది. మన దేశంతో పాటు ఇతర దేశాలు, సంస్థలు ప్రయోగాలు నిర్వహించేందుకు వీలుగా అంతరిక్ష కేంద్రాన్ని ప్రయోగశాలగా తీర్చిదిద్దాలని ఇస్రో అనుకుంటోంది.
భారత గడ్డ మీది నుంచి అంతరిక్షంలోకి మానవులను పంపించడమే లక్ష్యంగా ఇస్రో పనిచేస్తోంది. అనుకున్నట్టు జరిగితే రాబోయే భవిష్యత్తులో మరిన్ని మానవ సహిత ప్రయోగాలు భారత్ నుంచే తక్కువ వ్యయంతో చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు అంతరిక్ష రంగంలో భారత్ కంటూ ప్రత్యేక పేజీలు ఉంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.